అది శంకరపు తోట వీధి సార్, మాది కళ్యాణదుర్గం మండలము. ఈ సహారా బ్యాంక్కి అమౌంట్ ఒక 10 years 15 years నుంచి అంజీ అనే మనిషి వచ్చి కట్టించుకుంటున్నాడు. తను చెప్పిండే ప్రకారము కొన్ని రోజులు వచ్చి అందరూ 5 years 10 years నుంచి కానీ కట్టినారు. ఫస్ట్లో కొంతమందికి ఇచ్చినారు. మేము అందరూ అట్లా ఇస్తాడు అని మేము మరీ వాళ్ళని చూసి మేము కట్టినాము. చాలా మంది అందరూ 15 మెంబర్స్ వరకు కట్టినాము. మా 2 years నుంచి ఆ మనిషి అంజీ అనే మనిషి రాలేదు. ఏమి ఫోను స్పందించలేదు. ఫోన్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్పందించలేదు. ఏమి అంటే మళ్ళీ 6 మంత్స్ వాళ్ళ కొడుకు వచ్చాడు. మాకు ఇట్లా మా అమ్మకు బాగాలేదు, హాస్పిటల్లో ఉండము అని తను కట్టించుకున్నాడు. సరేలే, మేము ఒకసారి ఒక 1 మంత్ అంతా కట్టుకోకున్నట్లుగానే బ్యాన్ చేసినాం. మేము కట్టలేదు, మీ డాడీ రావాలా మాట్లాడాలా అని. అంటే సరే మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గర ఫోన్ చేపించినాడు. ఫోన్ చేపించినాక మీ అమౌంట్ ఏమి కాదు, ఖచ్చితంగా వస్తుంది, కట్టండి, ఇట్లా మా భార్యకి బాగాలేదు, నేను ఇక్కడ మేము హాస్పిటల్లో ఉండమని చెప్పినట్టు సరే అని కట్టినాము. కట్టినాక మళ్ళీ వాళ్ళు రాలేదు. మళ్ళీ సల్మాన్ అని సారు వచ్చినాడు. ఇక్కడ ఆఫీస్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ధర్మారం రోడ్డుకి ఆఫీస్ పెట్టినారు. పోయి మేము అడిగినాము, తను ఇట్లా చేసినాడు, తన గురించి ఏం పట్టించుకోవద్దండి, మేమున్నాము, మీ టైం అయిపోయినాక ఖచ్చితంగా మీ అమౌంట్ అంతా ఆన్లైన్ చేపించి గవర్నమెంట్ ఆన్లైన్ చేస్తుంది, గవర్నమెంట్ పరంగా మీ అమౌంట్ ఇస్తాము అని చెప్పారు. మేము అందరూ ఒకసారి పోయి అందరూ అడిగినాము. చెప్తున్నాడు మీ టైం అయ్యేంత వరకు మీ కట్టండి అని చెప్తున్నారు. సరే అని వచ్చినాము. ఇంకా కొంతమంది మాకన్నా సీనియర్స్ గా కట్టినారు. వాళ్ళు 1 సంవత్సరం 2 ఏళ్ళైనా వాళ్ళు కానీ రాలేదు. సార్కి తిరుగుతున్నా మీ ఆధార్ సరిగ్గా లేదు, మీ అకౌంట్ సరిగ్గా లేదు, మీ ఇది లేదు అని ఏదో ఒకటి చెప్పి పంపిస్తున్నారు. ఇప్పుడు పోతే ఏమి వాళ్ళు ఏమి చెప్పడం లేదు. అందుకని మేము పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఇప్పుడు అందరూ వచ్చేసినాము. ఇక అందరూ కానీ చిన్న చిన్న వ్యాపారాలు బండ్ల మీద పనిచేసుకునే వాళ్ళే ఇక్కడ అందరూ కానీ ఏదో రోజు 10, 20 వాళ్ళ పిల్లలు కానీ దాచిపెట్టుకునే అమౌంట్ ఇది.
పోలీసు.
ఏమి లేదు, మీకు ఆన్లైన్ చేసేసినాము, మీరే మాకు చెప్పాలి అమౌంట్ పడిందని, మేము చేసేసినాం. మీరు పోలీస్ స్టేషన్ పోయినా కూడా మీరు అక్కడ ఏం లేదు, వాళ్ళు ఏం చేయలేరు, మేము బ్యాంకు మాది గవర్నమెంట్ అయ్యింది, మీరు ఏం చేయలేరు అని వాళ్ళు చెప్తున్నారు సార్. ఈ నెల ఆఖరు అంటే ఈ నెల ఆఖరిలో వచ్చింది కానీ అమౌంట్ ఏం పడలేదు. ఆడ అమౌంట్ పడలేదని ఇంక అందుకని పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ కంపల్సరీ ఇవ్వాలని వచ్చినాం సార్. ఇది చాలా ఏళ్ళ నుంచి చెప్తానే ఉన్నాం, వాళ్ళు పట్టించుకోవడం లేదు. మళ్ళీ అది ఎట్లా చేస్తారు, మీరే ఏదో ఒకటి చేసి మాకు న్యాయం చేయండి సార్, అంతే. ఇంకా.